మనం దేవాలయానికి వెళ్ళేటప్పుడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. ప్రదక్షిణలు చేసేటప్పుడు కలిగేటటువంటి పుణ్యం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే స్వయంగా మన శరీరంతో ప్రదక్షిణలు చేస్తూ ఆ దేవుని చుట్టూ తిరిగినట్టే మనం అక్కడ ఉన్నటువంటి వ్యవస్థను బట్టి ఆ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. ఈ క్రమంలో ఏవైనా స్తోత్రాలు, శ్లోకాలు చదువుకోవడం లేదా ఆ పరమాత్మ నామస్మరణ చేసుకోవడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాము. అయితే ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా ప్రదక్షిణలు చేసేటప్పుడు పరాశర సంహితలో ఒక చిన్న శ్లోకం ఉంది. ఆ శ్లోకం చదువుకుంటూ గనుక ప్రదక్షిణలు చేస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది అని అందులో ఉన్నది. కాబట్టి ఆ శ్లోకాన్ని మనం ఇప్పుడు నేర్చుకుందాము. ఇక్కడ నేను ఆ శ్లోకాన్ని పొందుపరుస్తాను, మీరు కూడా నేర్చుకొని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకోండి. అయితే ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒకటి వీలును బట్టి లేదా 3 ప్రదక్షిణలు, లేదా ఆయనకి ఇష్టమైనటువంటి 5 ప్రదక్షిణలు, 11 ప్రదక్షిణలు అలా చేసుకుంటూ ఉండవచ్చు. మీ వీలును బట్టి చేసుకోండి. ఈ శ్లోకాన్ని కూడా మీరు అక్కడ గనుక చదువుకోగలిగితే కలిగే ఫలితాన్ని కూడా మీరు గ్రహించగలుగుతారు. ఇప్పుడు ఆ శ్లోకాన్ని మనం తెలుసుకుందాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఇప్పుడు శ్లోకం చదువుకున్నట్టు చదువుకుందాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. ఈ విధంగా ఈ శ్లోకాన్ని చదువుకొని మంచి ఫలితాన్ని పొందగలరు.